గురువడగాయి సర్వబలై గురువా కృపాయక సర్వలోకవసీకరాయ ఓం నమో నమః శివాయ హనుమంతవస్య స్వాహా. ఎలా చైతు, జ్వరం వచ్చిందా? రాలేదా? ఆ? అది దగ్గుతున్నావు కదరా. ఇప్పుడు తగ్గిపోయిందా నీ జ్వరం? మా ఇంట్లో నిద్ర చేసినా అన్నం తిన్నా మా ఇంట్లో జ్వరం తగ్గిపోద్ది తెలుసా? ఓం హరి ఓం. నమ దుర్గయే నమః. నమ వాగ్దేవ్యే నమః. ఓం అఖండమండలాకారే నమః. ఓం హరి ఓం. షట్చక్రభేదనే నమః. ముందుకురా. హరి, ఇటు చూడరా, ఫోన్లో ఏం చూస్తావు? ఓం ఐం క్లీం హ్రీం షట్చక్రవేదనే నమః. సర్వరోగ నివారణార్థం. నీ పేరు చెప్పు. నాగా నాగ చైతన్య నామదేశే నమః. సర్వరోగ నివారణమస్తు. ఓం సర్వదేవతానుకూల ప్రాప్తిరస్తు. ఓం ధన్వంతరియే నమః. ఓం ఐం క్లీం గ్లం గం గ్లీం హ్రీం యం యజామ్యహం స్వాహా ఆవిః ఆపాదమస్తకం రుద్రం వీరభద్రం మహాకాయం ఏకనేత్రే నమః పవిత్రే నమః. ఓం నమో భగవతే నమః. హరి ఓం హరి ఓం హరి ఓం. శ్రీ మేము తాళపత్రాలు చదివేటప్పుడు తాళపత్రాల గురించి తెలుసుకునేవి ఏంటివి? తాళపత్రాలు. Very good. అది వాడు కత్తెర ఉంటుంది, తీసుకురా. అదిగో ఒకటి ఎదురుగా గుమ్మం కాడ ఉంది చూడు.
ఓం సువర్ణఖచితం సువర్ణలిఖితం ఓం దిగ్బంధనార్థం యశస్వి. ఓం హరి ఓం. ఓం దిగ్భాగే త్రిసంధ్యా సమయే మమాయచం యజామ్యహం స్వాధిష్టానచక్రే నమః. నమ భైరవ్యే నమః. ఓం స్వాహ. హరి ఓం. ఆపాదమస్తకం హరవీరభయంకరం శత్రునాశనం దీర్ఘాయుష్మాన్ భవతి నమః. ఓం హం హుం శ్రీం హ్రీం గం గణాధిపతయే నమః. ధూం దుర్గయే నమః. తగ్గిపోద్దిలే. మీకు ఇక్కడ ఏమైనా కనిపిస్తే దయచేసి లైక్ కొట్టండి. తాళపత్రం అట్లాగే రాసేవాళ్ళు. మీకు ఇక్కడ ఏమైనా కనబడుతుంటే, కానీ బ్యాక్ సైడ్ మాత్రం కూడా ఏం కనపడదు. దీంట్లో పేర్లు మెన్షన్ చేశాను. కాకపోతే దీన్ని పసుపుతో మాత్రమే రుద్దితేనే దీంట్లో ఉన్న అక్షరాలు బయటపడతాయి. అంటే సీక్రెట్ కోడ్ లాంటిది అనుకోండి. ఇప్పుడు మీకు అక్షర రూపంలో ఏం కనపడటం లేదు కదా, ఈ యంత్రంలోనే అక్షరాలు ఉన్నాయి. ఇవి కనపడాలంటే పసుపుతో రుద్దితే వస్తాయి అక్షరాలు.
ఓం నమ వాగ్దేవ్యే నమః. ఆరోగ్యాభివృద్ధిరస్తు, ధనధాన్య సిరి సంపదాభివృద్ధిరస్తు, అష్టైశ్వర ఫలసిద్ధిరస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. ఆవిహి గ్లాసులో ఆ కుళాయిలో నీళ్ళు పట్టుకోరా. మెమ్మెట్టపోయింది నన్ను వదిలేసి ఏదో గ్లాస్ తీసుకొని కుళాయిలో నీళ్ళు పట్టుకురా, ఫ్రెష్ వాటర్. ఆ గ్లాసులు నీళ్ళు ఇస్తే చిన్న గ్లాసుల ధర ఇది ముంచాలి. ఇది పెళ్ళూరు నాగ చైతన్య కదా, అంటే ఇట్లా పేర్లు కనపడవు. దీనికి పసుపు రాస్తేనే లేదంటే పాలు పోస్తేనే. ఓం ఆదిష్టాన చక్రే నమః. ఓం మూలాధార చక్రే నమః. ఓం వజ్రకవతే నమః. ఓం వాం స్వాహ ఆవిహి. ఓం ప్రసన్నం మమాయచం యజామ్యహం స్వాహ. ఓం ధనయక్షిణ్యే నమః. ఓం కర్ణయక్షిణ్యే నమః. ఓం రుద్రయక్షిణ్యే నమః. ఓం నమః బిల్వయక్షిణ్యే నమః. ఓం అనంతయక్షిణ్యే నమః. సర్వం సిద్ధం సర్వరోగ నివారణార్థం మమ ఏచం నామధేయస్యే నమః. నాగచైతన్యే నమ ప్రసన్నః వశ్యం శీఘ్రం వశ్యం స్వాహ. ఓం అచ్యుతాయే నమః. ఓం నమో అనంతాయే నమః. ఓం నమో కర్కోటకాయే నమః. వశ్యం మమాయసం యజామ్యహం స్వాహ. ఆవిః ఆపాదమస్తకం వృద్ధం వీరభద్రం మహాకాయం ఏకనేత్రం పవిత్రే నమః. ఓం హర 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 మహాదేవ. దీర్ఘాయుష్మాన్ భవ సకల రోగ నివారణార్థం. ఓం దక్షిణాయనకాలే త్రిసంధ్యా సమయే అశ్విని దేవతా ప్రసన్నం హనుమతే శ్రీరామచంద్రాయ నమః. శీఘ్రం పశ్యం స్వాహ ఆదిః. ఓం కర్కోటకాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం అచ్యుతాయ నమః. హరి ఓం హరి ఓం. నమ వాసుకే నమః. ఆవిః ఆవిః ఆపాదమస్తకం. దట్లా ఆ సంచిలో బాక్స్ ఉంటుంది, బాక్స్లో తెల్లదారం ఉంటుంది, తీసుకో. అది కాదమ్మా, పక్కన ఉంది చూడు, దాంట్లో.
అది కాదు, బాక్స్లో తెల్లదారం.
పొద్దులే, మొత్తం పొద్దులే, లాగేస్తాను. బాగా కూర్చో. ఏ తల మీద పెట్టి తట్టే ఉంచుకోరు. ఈశ్వర అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఓం నమో విష్ణువే భగవతే నమః. ఓం విష్ణువే ప్రభ విష్ణువే. హరి ఓం. శుద్ధజలే నమః. ఓం గంగా పవిత్రస్థానఫలే నమః. దిగ్బంధనార్థం యజామ్యహం. స్వాహా ఆభిః. ఆపాదమస్తకం రుద్రం వీరభద్రం మహాకాయం ఏకనేత్రే నమః పవిత్రే నమః స్వాహా ఆభిః. సర్వరోగనివారణార్థం విజయనం భూద్రయరే నమః. తపస్కరిణే వింధ్యాపర్వతశ్రేణే లంకాద్వీపే జంబోద్వీపే తపస్కరే. ఓం త్రికుంఠాధిపతయే నమః. హరి ఓం. ఓం వాగ్దేవి సర్వరోగ నివారణార్థం విద్యా ఉద్యోగ ఆరోగ్య అభివృద్ధిరస్తు. కావి ఆపాదమస్తకం మమాయచం యశస్యుః. ఓం హరి ఓం. నమరుద్రాయ చ వీరభద్రాయ చ కాలభైరవాయ చ నమ భేతాళాయ నమః. శీఘ్రం పశ్యం స్వాహ ఆవిః. ఓం సత్పురుషాయ నమః విద్మహి ఆవాహయామి. హరి ఓం వాగ్దేవ్యే నమః. ఏమైందిరా అంటున్నావు? ఏమైంది? నిద్ర వస్తుందా? పవర్ అట్లాగే ఉంటుంది. ఇంటికి పోయి పసుపు నీళ్ళు కట్టి వాడికి ఇక్కడ పసుపు నీళ్ళు ఊటినట్టు చల్లి కడ్డీ ఒకటి వెలిగించి పొగ చూపించి ఇంటికాడ కట్టు, ఇక్కడ కాదు. నా ఇంట్లో కడితే పని చేయదు. ఇంకొంచెం పొద్దుపోయిన తర్వాత కట్టు, అప్పుడే కాదు. 3 రోజులు నీసు తినకూడదు. చీటాకు లాంటిది అనుకో అది కూడా, కానీ చీటాకు కాదు.
నాలుగేళ్ళు రాత్రికి అన్ని తీసుకోవాలి. ఇప్పుడు జ్వరం వస్తుంది మళ్ళీ, ఎందుకంటే ఇప్పుడు లోపల ఉన్నది నేను బయటికి తీసాను కదా, జ్వరం వస్తుంది, భయపడకు. ఉదయంలా ఉండదు, హెవీగా ఉండదు, లైట్గా వస్తుంది. అంటే ఉంది అని చెప్పడానికి లైట్గా వస్తుంది. నువ్వు కట్టేసిన తర్వాత ఒక అరగంట గంటకి ఫ్రీ అయిపోతుంది. ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గయే నమః. వం వం వాయువే నమః. రం శ్రీరామాయ నమః. భీం ఓం బీజాక్షర మహామంత్రే నమః. సప్తతాంత్రికే సప్తయాంత్రికే సప్తమాంత్రికే నమః. శీఘ్రం వశ్యం స్వాహ ఆవి. ఆపాదమస్తకం వృద్ధం వీరభద్రం మహాకాయం ఏకనేత్రం పవిత్రే నమః. ఓం కలియుగకాలజ్ఞానే నమః. ఓం హరి ఓం వీరబ్రహ్మేంద్ర స్వరూపాయ నమః. తిథి ఆదివారం త్రిసంధ్యా సమయం ముహూర్తబలం దీర్ఘాయుష్మాన్ భవతి. హరి ఓం. ఓం శ్రీం క్లీం గ్లీం గురుభ్యో నమః. వశ్యం స్వాహ ఆది.